Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో ఒక తీపి వంటకం, అది అద్భుతమైన తీయని కమ్మని మర్చిపోలేని స్వీట్ రెసిపీని అయితే ఈ వీడియోలో చూసేద్దాం. దాని గురించి ప్రతి తింపు వంటకానికి ఒక కథ ఉంటుంది, కానీ ఈ స్వీట్ రెసిపీకి ఒక రాజకీయమే ఉంది. అది ఏంటి అనేది చూద్దాం. అరబ్ ప్రపంచంలో శతాబ్దాలుగా పండుగల మధ్య ప్రత్యేకంగా వాడిన వంటకమే ఈ కునాఫా. రంజాన్ ఉపవాసాల్లో శక్తినివ్వడానికి, రాజుల విందులో రాజసం చూపించడానికి వాడిన తీయని అద్భుతం ఈ కునాఫా. చిన్న బయటతో నోరంతా తీపి చేస్తుంది ఈ కునాఫా. బయట కరకరలాగా ఉండే పొర, లోపల మృదువైన క్రీమీ స్ట్రక్చర్, ఆ పైన నెయ్యి వేసిన కమ్మని సువాసన. ఇది కేవలం డిజర్ట్ కాదు, ఒక అనుభూతి అని చెప్పచ్చు. అసలు కునాఫాకి చీజ్ వాడతారు. ఈ వీడియోలో రెసిపీ చూసినట్లయితే చీజ్ లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలతో కునాఫా ఏ విధంగా తయారు చేశాను అనేది వీడియో కింద లింక్ ఇస్తాను. ఓపెన్ చేసినట్లయితే ఫుల్ వీడియో వస్తుంది. వీడియో తప్పకుండా చూసి లైక్ చేసి subscribe my channel. Thank you so much. Bye.